అందరికీ నమస్కారం. ఆ, మనకు విజయవాడ వరదలు, రీసెంట్గా విజయవాడ వరదల్లో మనకు ఒక విషయము బయటపడింది. ఆ విషయం ఏంటంటే, ఇబ్రహీంపట్నం దగ్గర మన abn Andhra Jyothi Andhra Jyothi ఎండి రాధాకృష్ణ గారి పవర్ ప్లాంట్ బయటపడింది. అప్పటి వరకు ప్రపంచానికి ఆ, ఇతను ఒక పవర్ ప్లాంట్ ఉంది, ఇతను కావ ఒక మామూలు పత్రికా విలేక పత్రికా అధిపతి అనుకున్నారు. విలేకరు స్థాయి నుంచి ఆ, ఒక పత్రికా యజమాని వరకు వచ్చాడు. అతని మీద చాలా అలిగేషన్స్ వచ్చినాయి, కిరోసిన్ అమ్ముకుంటున్నారు, ఎన్ని ఉన్నా కానీ సర్లే ఏదోలే అనుకుని మనం పట్టించుకోలేదు దాని గురించి. ఆ, విజయవాడ వరదలకు రావడానికి one of the main reason అంటే డైవర్ట్ చేయడానికి, యాక్చువల్గా అవి కృష్ణా వ- బుడమేరు ద్వారా వచ్చిన వరదల్ని కృష్ణాలే కలపకుండా కలపాల్సింది. ఓన్లీ ఈ రాధాకృష్ణ పవర్ ప్లాంటు కాపాడేందుకే దాన్ని డైవర్షన్ చేసి విజయవాడలకి డైవర్షన్ చేయడం వల్ల విజయవాడకి ఎంత భారీ నష్టం జరిగింది, ఎంతమంది రోడ్డుల పాలయ్యారో మనకు తెలుసు. అదే రాధాకృష్ణ గారి బ- పవర్ ప్లాంట్ గురించి ఆ బుడమేరు, ఆ, అప్పట్లో చంద్రబాబు గారు ఒక వాగ్దానం చేశారు కదా, ఆపరేషన్ బుడమేరు. దాని గురించి అసెంబ్లీలో శాసనమండలిలో ఇదే రాధాకృష్ణ గారి పవర్ ప్లాంట్ గురించి ఒక ప్రశ్న వచ్చింది. దాని గురించి ఏందో చూద్దాం. ఆ ప్రశ్న ఏంది, రాధాకృష్ణ గారి ఆ, పవర్ ప్లాంట్కు కాపాడేందుకు ప్రభుత్వము ఏ విధంగా ఆ, ప్రయత్నాలు చేస్తుందో చూద్దాం. ఆ, ఆపరేషన్ బుడమేరును ఎప్పుడు ప్రారంభిస్తున్నారని చెప్పి శాసనమండలిలో రాష్ట్ర ప్రభుత్వాన్ని వైసీపీ సభ్యులు మొండు మొండితోక అరుణ్ కుమార్ గారు ప్రశ్నించారు. అతనితో పాటు ఇంకా ఎవరంటే మహమ్మద్ రా రాహుల్లా ఆ, ప్ర కూడా రేజ్ చేశారు. దాంతోపాటు ఇంకొకరు ఎవరు రేజ్ చేశారంటే పీడిఎఫ్ ఎమ్మెల్సీ I Venkateswararao గారు కూడా మాట్లాడుతూ ఆ, ఆ, ఆపరేషన్ ఆపరేషన్ బుడ బుడమేరు ప్రారంభించి నెలల్లో ఆధునీకరిస్తారని ఆధునీకరిస్తామని ముఖ్యమంత్రి మంత్రులు ప్రకటించారని అరుణ్ కుమార్ గారు గుర్తు చేశారు. తర్వాత పీడిఎఫ్ ఎమ్మెల్సీ I Venkateswararao మాట్లాడుతూ ఇబ్రహీంపట్నంలో ఉన్న విద్యుత్ ప్లాంటును కాపాడేందుకే వరద నీటిని దారి మళ్లించడం వల్ల విజయవాడ నీట మునిగిందా అని ప్రశ్నించారు. ఈ విద్యుత్ ప్లాంట్ ఎవరిది? మన abn రాధాకృష్ణ గారిదే. ఈ విద్యుత్ ప్లాంట్ కాపాడడం కోసమే ఆ, కృష్ణానదిలోకి పోవలసిన బుడమేరు వరద వరదల్ని విజయవాడకు మళ్లించినారు. ఆ ఆ విద్యుత్ ప్లాంట్కి ఎటువంటి నష్టం జరగకూడదని చెప్పి అందుకోసమే ఇదంతా జరిగింది. ఈ ఈ ప్రశ్నకు ఓ, జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు ఆ, ప్రశ్నను దాటవేస్తూ ఆయన చెప్పిన సమాధానము బుడమేరు అక్రమాలతో నిండిందని చెప్పారు. దీనికి సమాంతరంగా పాత ఛానల్ అభివృద్ధి చేయాలని చెప్పి చూస్తున్నామన్నారు.
ఇందులో మూడు వేల కోట్ల నివాసం ఉంటున్నారని చెప్పి చెప్పారు. ఇంకా ఏంటేంటో చెప్తున్నారు. అసలైన ఆయన అడిగిన క్వశ్చన్ ఎవరు, పీడిఎఫ్ ఎమ్మెల్సీ వెంకటేశ్వర గారు అడిగిన మా ప్రశ్నకు ఇబ్రహీంపట్నంలో ఉన్న విద్యుత్ ప్లాంట్ను కాపాడేందుకు వరద నీటిని దారిని మన్నించడం వల్ల విజయవాడ నీట మునిగిందా అనే ప్రశ్నకు మాత్రం సమాధానం రాలేదు. సో దీని ప్రకారం ఏంటంటే ఈ రాధాకృష్ణ గారి విద్యుత్ ప్లాంట్ కోసము విజయవాడనే ముంచేసినారు. విజయవాడ ఎంతమంది ప్రజలను రోడ్డు పాలు చేశారు. మళ్ళీ ఈ ప పొద్దున్న లేచిన ఈ రాధాకృష్ణ నీతులు చెప్తాడు, నీతులు చెప్తాడు, ప్రవచనాలు చెప్తాడు, శుద్ధ మాటలు చెప్తాడు, నీతి వాక్యాలు చెప్తారు. అసలు ఇతనికి మించిన అసలు పాపము చాగంటి వెంకటేశ్వరరావు కంటే ఎక్కువ నీతులు మన ఏబిఎన్ రాధాకృష్ణ గారు ఆయన కొత్త పలుకులు కానీ డిఫరెంట్ డిఫరెంట్ డిబేట్లు చేస్తుంటారు. ఎందుకంటే ఆయన చంద్రబాబు గారికి నమ్మిన బంటు తెలుసు. ఆయన గతంలో ఒక జర్నలిస్టు, చిన్న జర్నలిస్టుగా ఉన్నారు. ఇప్పుడు ఒక పత్రికకు యజమాని, ఒక పత్రికకు యజమాని అయ్యాడు. ఎన్ని వందల కోట్లు సంపాదించారు అనేది కూడా మనం చూద్దాం. మనము విజయసాయిరెడ్డి గారు ఇచ్చిన కౌంటర్లో రాధాకృష్ణ గారి ఎంటైర్ చరిత్ర ఏ విధంగా ఎంతమందిని బ్లాక్మెయిల్ చేశాడు, ఎన్ని వందల వేల కోట్లు సంపాదించాడు, ఎక్కడెక్కడ ఆస్తులు ఉన్నాయి ఈ ఏబిఎన్ రాధాకృష్ణ గారికి అనేది మనం ఇంకొక వీడియోలో మన మన ఎంపీ విజయసాయి రెడ్డి గారు, వైఎస్ఆర్సీపీ ఎంపీ విజయసాయి రెడ్డి గారు సవివరంగా వివరించారు. అతనికి కౌంటర్ ఇస్తూ అతను విజయసాయి రెడ్డిని కూడా అందరినీ బ్లాక్మెయిల్ చేయాలనే టైప్లో బ్లాక్మెయిల్ చేయాలనుకున్నాడు. కానీ పప్పులో కాలేశాడు. మొత్తము ఆయన జాతకం మొత్తం సాయిరెడ్డి గారి దగ్గర ఉంది. ఆయన ఏదో డిబేట్లు కౌంటర్లు అని చెప్పారు, అవన్నీ చూద్దాం. ఇప్పుడు శాసనమండలిలోనే బయటపడింది కదా, పీడిఎఫ్ ఎమ్మెల్సీ గారు అడిగారు, వివిధ ఎమ్మెల్సీ వాళ్ళు అడిగారు, ఆ విద్యుత్ ప్లాంట్ను ఏది రాధాకృష్ణ గారి విద్యుత్ ప్లాంట్ను కాపాడడానికి కోసమే విజయవాడను ముంచారా, వరదలను డైవర్ట్ చేశారా అన్న ప్రశ్నకు సరిగా సమాధానం కూడా రాలేదు. రాధాకృష్ణ గారు మీరు కూడా మాటలంటే పొద్దున్న లేచినాంచి మీకు abn ఆంధ్రజ్యోతి abn దాని బదులు ఆ పక్కన ఇప్పుడు సాక్షికి జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఫోటో పెట్టుకున్నారు. మీరు ఆ విధంగా చంద్రబాబు గారి ఫోటో పెట్టుకోండి, ప్రజలందరికీ తెలిసిపోతుంది కదా ఇది తెలుగుదేశం పార్టీ అఫీషియల్ అని చెప్పి. పార్టీ పెట్టకుండా పొద్దున్న లేచినాంచి నీచి సూక్తాలు చెప్తూ జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శిస్తూ, వైసీపీలో ఉన్న నాయకులను విమర్శిస్తూ, టీడీపీ చంద్రబాబుకు మాత్రం ఈగ వాలనీయకుండా ఎన్ని నష్టాలు జరిగినా, ఎన్ని ఘోరాలు జరిగినా, ఎన్ని మహి మహిళలు ఇన్ని ఇన్ని వందల మహిళలకు అత్యాచారాలు, ఘోరాలు, ఇన్ని ముచ్చుమరిది ఆడ పాప చిన్న పిల్లని ఇప్పుడు వరకు కనపడ ఇప్పుడు వరకు అతను ఆ పాప శవం కనపడలేదు. ఆ పాపను చంపేశారు రేప్ చేసి, ఆ పాప శవం కనపడలేదు. ఇట్లాంటివి ప్రజలకు సంబంధించిన సమస్యలు ఒక్కటన్నా ప్రశ్నిస్తారా? పొద్దున్న లేచినాంచి వైసీపీ నాయకులు, ఆ, ఎట్లా ఇబ్బంది పెట్టాలి, ఇదే ప్రశ్నలా? ప్రజల సమస్యలు కాదా? ఇప్పుడు ఆ- అందుకోసమే కదా చంద్రబాబుకు టీడీపీకి మీరు అంత తుత్తులుగా తయారైనందుకే ఇట్లాంటి ఆ, పవర్ ప్లాంట్లు, ఇట్లాంటి బ్లాక్ మెయిల్లు, ఎంతమందిని బ్లాక్ మెయిల్ చేసి ఎన్ని వందల కోట్లు సంపాదించినారు అనేది బయటపడుతుంది. ఎన్ని బిల్డింగ్లు కట్టారు హైదరాబాద్లో, ఎన్ని వందల కోట్ల బి- బిల్డింగ్లు ఉన్నాయి అనేది నిన్న సాయిరెడ్డి గారు కూడా ట్విట్టర్లో చెప్పారు కదా. మీరు ఎక్కడెక్కడ ఎన్ని వందల కోట్ల ఆస్తులు ఉన్నాయి, ఎన్ని బిల్డింగ్లు ఉన్నాయి అని చెప్పి ట్విట్టర్లో పచ్చిగా రాస్తున్నారు. జర్నలిజం ముసుగులో మీరు ఎంతమందిని బ్లా బ్లాక్మెయిల్ చేశారు? ఆ, అతను హ్యాండిక్యాప్డ్ ఒక కవల పిల్లల విషయంలో ఎన్ని లక్షలు ఎన్ని లక్షలు మీరు చందాల రూపంలో టీవీ డిబేట్ పెట్టి ఎన్ని లక్షలు సంపాదించారు? ఏబిఎన్ రాధాకృష్ణ గారు జర్నలిజం ముసుగులో ఎన్ని అరాచకాలు, ఎన్ని అఘాయిత్యాలు చేశారు, అసలు వర్ణనాతీతమైన అరాచకాలు చేశారు, అన్ని భయాందోళన చేశారు, ప్రజలకు అన్ని తప్పుడు సమాచారం ఇచ్చారు. భయ ప్రజలు భయపడే విధంగా చంద్రబాబు గారు ఒకటి మాట్లాడితే ఈయన పది ఈ పది త- తలల నార రాక్షసుడు టైపులో ప్రొజెక్షన్ చేసి ప్రజల్లోకి తీసుకెళ్ళి ఒక విష ప్రచారం చేసినాడు జర్నలిజం ముసుగులో ఈ ఏబిఎన్ రాధాకృష్ణ గారు. అలా ఆయన జర్నలిజం గురించి, ఫోర్త్ ఎస్టేట్ గురించి మళ్ళీ నీతి సూక్తాలు, ఆ, చాగంటి కోటేశ్వరరావు టైపులో పొద్దున్న లేచిన ప్రవచనాలు చెప్తాడు. నీతి ప్రవచనాలు చేసేదాన్ని వెనకాల చేసే పనులన్నీ ఇట్లాంటి పనులే, ఈ క్విడ్ ప్రోకో పనులే. ఆ ఒక ఈ- ఇక్కడేమో విమర్శించడం, అక్కడ పోయి ప్యాకేజ్ మాట్లాడుకోవడం, అక్కడ పోయి బ్లాక్మెయిల్ చేసేయడం, ఇక్కడ పోయి ఇక్కడ సంధి చేసుకోవడం, ఇదేనా పొద్దున్న లేచినాంచి? ఇట్లా డబ్బులు సంపాదించి ఏం చేసుకుంటావు? వందల కోట్లు సంపాదించి, వేల కోట్లు సంపాదించి ఏం చేసుకుంటావు? జర్నలిజం విలువలను పక్కన పెట్టేసి, ప్రజల తరపున పోడాల్సిన సమస్యలను వదిలేసి, ప్రభుత్వంలో ఉన్న సీఎంగా ఉన్న జగన్మోహన్ రెడ్డినే విమర్శిస్తావు, చంద్రబాబు పవన్ సీఎంగా ఉన్న జగన్మోహన్ రెడ్డినే విమర్శిస్తావు. ఇదే పత్రికల విలువలు?